మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం. ఆ సమయంలో శిష్యులు యేసు దగ్గరకు వచ్చి ఈ ప్రశ్న అడిగారు, పరలోక రాజ్యంలో అందరికంటే ఎవరు గొప్ప? యేసు ఒక బిడ్డను ఒక చిన్న బిడ్డను తన దగ్గరకు పిలిచి వారి మధ్య నిలబెట్టి ఇలా అన్నాడు, నేను మీతో ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు మార్పు చెంది చిన్నవారిగా లాగా కనుక కాకపోతే పరలోక రాజ్యంలో ఎంత మాత్రమూ ప్రవేశించరు. అందుచేత ఎవరైతే ఈ చిన్న బిడ్డలాగా తమను తాము తగ్గించుకుంటారో వారే పరలోక రాజ్యంలో గొప్పవారు. అంతేకాక ఇలాంటి చిన్న బిడ్డను నా పేర ఎవరైనా స్వీకరిస్తే నన్ను స్వీకరిస్తున్నారన్నమాట. కానీ నన్ను నమ్ముకున్న ఈ చిన్నవారిలో ఒకరి ఒకరికి ఎవరైనా ఆటంకంగా ఉన్నారా? అలా ఉండటం కంటే మెడకు పెద్ద తిరగటి రాయి కట్టి సముద్రంలో ముంచివేయడమే ఆ వ్యక్తికి మేలు. అయ్యో, ఆటంకాల వల్ల లోకానికి శిక్ష తప్పదు. ఆటంకాలు తప్పక కలుగుతాయి. కానీ ఆటంక ఆటంకం ఎవరి వల్ల కలుగుతుందో అయ్యో, ఆ మనిషికి శిక్ష తప్పదు. ఒకవేళ మీ చెయ్యి గాని పాదం గాని మీకు ఆటంకమైతే దానిని నరికివేసి అవతల పారవేయండి. రెండు చేతులు రెండు పాదాలు ఉండి నిత్యాగ్నిలో పడవేయబడడం కంటే కుంటివాడుగా లేక వికలాంగుడుగా జీవంలో ప్రవేశించడం మీకు మేలు. అలాగే మీ కన్ను మీకు ఆటంకం కారణమైతే దాన్ని పీకి అవతల పారవేయండి. రెండు కండ్లు ఉండి నరకాగ్నిలో పడవేయబడడం కంటే ఒకే కన్నుతో జీవంలో ప్రవేశించడం మీకు మేలు. ఈ చిన్నవారిలో ఎవరిని చిన్నచూపు చూడకండి సుమా. మీతో నేను చెప్పేది ఏమిటంటే, పరలోకంలో వీరి దేవదూతలు పరలోకంలో ఉన్న నా తండ్రి ముఖాన్ని ఎప్పుడూ చూస్తూ ఉంటారు. ఎందుకంటే మానవపుత్రుడు నశించిన దాన్ని రక్షించే రక్షించడానికి వచ్చాడు. ఒక మనిషికి నూరు గొర్రెలు ఉంటే వాటిలో ఒకటి తప్పిపోతే తొంభై తొమ్మిది గొర్రెలను విడిచి తప్పిపోయిన ఒక్కదానిని వెతకడానికి కొండలకు వెళ్ళడా? మీరేమి అనుకుంటారు? అది కనపడితే దారి తప్పని దారి తప్పని ఆ తొంభై తొమ్మిది గొర్రెల విషయం కంటే ఆ ఒక్కదాని విషయం అతడు ఎక్కువగా సంతోషిస్తాడని మీకు ఖచ్చితంగా చెప్తున్నాను. అలాగే ఈ చిన్నవారిలో ఒకరైనా నాశనం కావడం అంటే పరలోకంలో ఉన్న మీ తండ్రికి ఇష్టం లేదు. మరొకటి, మీ సోదరుడు మీకు విరోధంగా అపరాధం చేస్తే అతని దగ్గరకు వెళ్ళి మీరు ఒంటరిగానే అతనికి తప్పిదం తెలియచేయండి. అతడు మీ మాట వింటే మీ సోదరుని దక్కించుకున్నారన్నమాట. ఒకవేళ అతడు మీ మాట వినకపోతే ఇంకా ఒకరిద్దరిని తీసుకుని అతని దగ్గరకు వెళ్ళండి. ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీదే ప్రతి సంగతి రూఢి కావాలి కనుక అలా చేయండి. ఒకవేళ అతడు వారి మాటకు కూడా వినకపోతే అది సంఘానికి తెలియచేయండి. సంఘం మాట కూడా అతడు వినకపోతే ఇతర ప్రజల్లో ఒకడుగా సుంకం వాడుగా అతన్ని ఎంచండి. మీతో నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు భూమి మీద దేన్ని బంధిస్తే అది పరలోకంలో బంధితమే. భూమి మీద దేనిని విడుదల చేస్తే దాన్ని పరలోకంలో విడుదలే. ఇంకొకటి చెబుతాను మీతో, భూమి మీద మీలో ఏ ఇద్దరు దేవుణ్ణి అడిగే దేని విషయంలోనైనా ఏకీభవిస్తే పరలోకంలో ఉన్న నా తండ్రి వారికి అది చేస్తాడు. ఎందుకంటే నా పేర ఇద్దరు ముగ్గురు ఎక్కడ సమకూడుతారో అక్కడ నేను వారి మధ్య ఉంటాను.